గత కొద్ది రోజులుగా పులిచెర్ల మండలం పాళ్లెం పరిసర ప్రాంతంలో ఉన్న చింతలవంక అటవీ ప్రాంతంలో సంచరిస్తున్న ఒంటరి ఏనుగు ఇప్పుడు సోమల, సదుం మండలాల్లో పంటలపై దాడులు చేస్తూ గత 2 రోజులుగా గంటవారిపల్లి సమీపంలోని పంట పొలాలపై దాడులు కొనసాగిస్తున్న జంట ఏనుగులతో జతకట్టినట్లు సమాచారం అందింది. ఇప్పుడు ఈ మూడు ఏనుగులు కలిసి పుల్లవాళ్లపల్లి అటవీ ప్రాంతంలో బుధవారం రాత్రి వేళల్లో సంచరించినట్లు స్థానికులు సమాచారం అందించారు. ఇక ఈ మూడు ఏనుగులు రాత్రి వేళల్లో పుల్లవాళ్లపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న పంటలపై తమ ప్రతాపాన్ని చూపి తిరిగి అటవీ ప్రాంతానికి చేరినట్లు స్థానికులు సమాచారం అందించారు. ఆ సంగతి ఏంటో వారి మాటల్లోనే విందాం.
వచ్చినాయి స్వామి, మూడు వచ్చినాయి. మూడు వచ్చినాయి.
రెండే అంటా ఉంటారే?
మూడు.
చిన్నవా పెద్దవా?
పెద్దవే. తిరిగేసిపోయినాయి, గడ్డి అంతా తినేసి మళ్ళీ తినిపోయినాయి. రాత్రినే వచ్చిన, రాత్రి కావిడి పోయి కూడా వచ్చేసినాయి సేద్యాలకి.
అయ్యయ్యో, మా గుంపు మాత్రం కొన్ని వెళ్ళిపోయినాయి అంటారు, ఇంక రెండు అన్నారు.
గుంపు పోయినాయంట. ఇవి వచ్చినాయి రాత్రి.
మూడు వచ్చి పంట పొలాలు తొక్కేసినాయా?
తొక్కినాయి.
నైట్ ఎంత, 1 గంట అట్ల పైన వచ్చి ఉంటాయా?
1 గంట కాదు, 10, 12 పైన.
వచ్చి మళ్ళీ తెల్లారి లోపే వెళ్ళిపోయినాయి.
తెల్లారి మళ్ళీ ఉండవు, నాలుగుకంతా బయట పూడుస్తాయి అడవిలోకి.
యా పక్క వెళ్ళిపోయినాయి ఇప్పుడు అవి?
ఏంది మా ఊరు సంత చూసినావా?
ఏమిదా?
మా ఊరు అప్పుడు సంతకు వస్తుంది కాలుదోవ. ఆ మూగదాల తోట ఉండదు, మాడితోపు రోడ్డు ముందర.
ఎవరిది అది తోపు?
అది మా గంటల పల్లి తీసిన సుబ్బయ్య అని వాళ్ళది.
ఆ తోపులో ఉన్నాయా?
ఆహా, దాటుకొని అడవి చేరి పూడుస్తాయి, ఆడ దాటేసినాయి.
ఆహా, దాటేసి వెళ్ళిపోయినాయి.
దాటేసి అడవి చేరిపోయినాయి. మళ్ళీ కూడా ఒక రకం కోసేసినారా? ఇంకా పెద్దగా బెదిరించే పని లే, అందువల్ల గిడ్లు లేకొచ్చేసి పూడుస్తాయి.
అంతే, అవే వచ్చి వెళ్ళిపోతాండా పాపం. ఆహారం కూడా లే ఆడ.
అరిచే పని కూడా లేదు.
అవే వెళ్ళిపోవాలి తిరుక్కొని.
మళ్ళీ ఉంటే పోయి చివలు కాల్చి అరుస్తా ఉంటే ఇంక మళ్ళీ అంత అయిపోయినాయి.
ఇంకా ఉండే కాడికి ఊరికి అట్లా చూసుకు వెళ్ళిపోతున్నాయి అవి.
వెళ్ళిపోతాయి. రాత్రి తిరుక్కొని మిరప చెట్లు, నాటి చెట్టు తొక్కుంటూ పూడ్చినాయి.
అయ్యయ్యో, మూడు ఉన్నాయి ఇప్పుడు.
మూడు వచ్చినాయి.